అక్క, మీ పేరు?
నా పేరు మానస.
మానస గారు, మీకు ఓటు ఉందా?
ఓటుంది.
ఓటు ఉంది. అవగాహన ఉందా రాజకీయాల మీద? లేదా ఇంట్లో ఎవరన్నా అని చెప్తే చేసేదాన్ని ఓటు వేసేయడం?
ఉమ్. అలా ఏం లేదు, టీడీపీయే ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి టీడీపీ.
ఉమ్.
ఎందుకని?
ఎందుకో తెలుగుదేశం అంటే ఇష్టం, చంద్రబాబు నాయుడు.
ఈ ఐదేళ్లలో అసలు ప్రజలకు బాగా జరిగిపోయింది, మంచి అది ఇది అని అంటున్నారు కదా.
ఆ, అదేం లేదు, ఏం తన వల్ల అయితే మాకేం లేదు.
ఉమ్.
ఆ, ఈ ఒక ఇల్లు కట్టామంటే లోన్ చేస్తామన్నారు, చేసినట్టు రెండు లక్షల యాభై వేలు చేశారు, కానీ లేదు, రాలేదు, పడలేదు.
ఉమ్.
కానీ అయినట్టు బిల్లు అయినట్టు పేపర్ ఇచ్చేసారు.
ఇప్పుడు సీతారాం గారు మీకు ఏం మంచి amadalavalasa?
లేదేం లేదు.
కూన రవి గారు వస్తే చేస్తారనుకుంటున్నారా?
ఉమ్, అనుకోండి.
అనుకుంటున్నారు, అందుకే టీడీపీయా?
టీడీపీ ఫస్ట్ నుంచి మాకు పర్వాలేదు, టీడీపీ మీద మంచి అవగాహన.
అందుకే టీడీపీ. రెండు టీడీపీ అని, ఒకటి వైసీపీ ఒకటి టీడీపీ చేసి సమన్వయం చేస్తారా?
ఉమ్. అదేం లేదు, లేదు లేదు ఫస్ట్ నుంచి టీడీపీ. మా తాతయ్య కంటే ఫుల్ ఫేవర్ అతను. వాళ్ళు అదే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మిస్సెస్ వచ్చి త్రీ ల్యాక్స్ ఇచ్చారనమాట.
ఓ ఓకే, చాలా మం- మంచి చేశారు, మంచి చేశారు, అందరికీ పరామర్శించారు.
మా మామయ్య గారు చనిపోయారు. ఉమ్.
మొన్న భృతి ఇన్సూరెన్స్ డబ్బులు ఇచ్చినట్టున్నారు మూడు లక్షలు.
ఉమ్, వచ్చి అదే త్రీ ల్యాక్స్ ఇచ్చారు.